వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 ఆంగ్ల నూతన సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళందరికీ పరమేశ్వరుడి అనుగ్రహము, శ్రీమన్నారాయణమూర్తి అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహము, గణపతి అనుగ్రహము, ముక్కోటి దేవతల అనుగ్రహము కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు లభించాలని కోరుకుంటూ 2024 ఆంగ్ల నూతన సంవత్సరంలో గ్రహాల సంచారాన్ని బట్టి మేషాది ద్వాదశ రాశులకి ఆంగ్ల నూతన సంవత్సర ఫలితాలు ఏ విధంగా ఉంటాయో, సంవత్సరం మొత్తం అద్భుతంగా అదృష్టం కలిసి రావాలంటే, తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలంటే ఎలాంటి పరిహారాలు ఈ సంవత్సరం పాటించుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మేషరాశిలో జన్మించిన వ్యాపారస్తులకి 2024 మొత్తం కూడా అనుకూలంగా ఉంటుంది. ఆశించిన స్థాయిలో లాభాలు పొందే యోగం ఎక్కువగా ఉంది. నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా విశేషమైనటువంటి లాభాలు కనిపిస్తున్నాయి. అలాగే కిరాణా, హోటల్స్ ఇవి నడిపే వాళ్ళకు కూడా లాభాలు ఉంటాయి. చిరు వ్యాపారులకు కూడా మంచి మంచి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి పార్ట్నర్స్తో మంచి అండర్స్టాండింగ్ ఏర్పడి పార్ట్నర్షిప్ బిజినెస్లో ఇంకా ఉన్నత స్థాయికి ఎదగటానికి అవకాశం ఈ సంవత్సరం ఎక్కువగా ఉంది. ఫైనాన్స్ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా బాగుంది. ఫైనాన్స్ రంగంలో బాగా డబ్బులు వచ్చే సూచనలు ఉన్నాయి. రైస్ మిల్లర్లకి ప్రభుత్వ నిర్ణయాలు అనేవి పూర్తిగా అనుకూలిస్తాయి. ఆయిల్ వ్యాపారం చేసే మేషరాశి వాళ్ళకు కూడా ఈ సంవత్సరం విశేషంగా లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే సరుకు నిల్వ చేసి అమ్మేవాళ్ళు, స్పెక్యులేషన్ చేసే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం చాలా మంచి లాభాలు కనిపిస్తున్నాయి. బంగారం, వెండి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకు కూడా ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మెరుగైన ఫలితాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ధరలు బాగా పెరుగుతాయి. కాంట్రాక్టులు చేసే వాళ్ళకి సరైన సమయంలో బిల్లులు పాస్ అవుతాయి. దానివల్ల ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే మేషరాశిలో జన్మించిన వాళ్ళు వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుంది. తిరుగులేని విధంగా వ్యాపార రంగంలో మంచి విజయాలు అందిపుచ్చుకుంటారు. 2024 సంవత్సరంలో వృషభ రాశి వ్యాపారస్తులకి చాలా బాగుంటుంది. అనుకూల ఫలితాలు ఉన్నాయి.
హోల్సేల్, రిటైల్ రంగాలలో ఉన్నటువంటి వ్యాపారస్తులకి చాలా వరకు లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తూ ఉంటారు. అదేవిధంగా జాయింట్ వ్యాపారం చేసే వాళ్ళకి మాత్రం కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి వృషభ రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే 2024లో సాధ్యమైనంత వరకు పార్ట్నర్షిప్ బిజినెస్ కాకుండా సొంతంగానే బిజినెస్ చేసుకోవాలి. ఒకవేళ పార్ట్నర్షిప్ బిజినెస్లు చేస్తూ ఉన్నట్లయితే పార్ట్నర్షిప్ బిజినెస్లో కొత్త పెట్టుబడులు మాత్రం ఏవీ పెట్టకండి. మీరు సింగిల్గా బిజినెస్లు చేసుకుంటే మాత్రం బ్రహ్మాండంగా లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే భాగస్వాములతో విభేదాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి పార్ట్నర్షిప్ బిజినెస్ చేసేవాళ్ళు పార్ట్నర్స్తో కొంచెం జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. అయితే సరుకు నిల్వ చేసి అమ్మే వాళ్ళకి మాత్రం పట్టిందల్లా బంగారమా అన్నట్లుంటుంది. అంటే రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, దీన్ని స్పెక్యులేషన్ రంగం అంటారు. ఈ స్పెక్యులేషన్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రం పట్టిందల్లా బంగారంలా బ్రహ్మాండంగా డబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే మరీ అద్భుతంగా రియల్ ఎస్టేట్ ఉండదు, మరీ పూర్తిగా పడిపోయి రియల్ ఎస్టేట్ ఉండదు. వృషభ రాశి వాళ్ళకి సాధారణంగా రియల్ ఎస్టేట్ రంగంలో ముందడుగు వేసే యోగం కనిపిస్తుంది. అలాగే బిల్డర్స్, కాంట్రాక్టర్స్ వీళ్ళకి మాత్రం పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఫైనాన్స్ బిజినెస్లో మరీ అద్భుతం కాదు, మరీ ఇబ్బందులు కాదు, సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే షేర్ మార్కెట్లో కూడా సాధారణ ఫలితాలు కనిపిస్తున్నాయి. రైస్ మిల్లర్స్కి మాత్రం లాభాలే ఉన్నాయి. రైస్ మిల్లర్స్ బ్రహ్మాండంగా లాభాలు పొందే యోగం కనిపిస్తోంది. అదేవిధంగా కొత్త కొత్త కార్యక్రమాలు ప్రారంభించి వ్యాపారస్తులు మంచి లాభాలు పొందుతారు. మొత్తం మీద పరిశీలిస్తే 2024 సంవత్సరంలో వృషభ రాశి వ్యాపారస్తులకి చాలా వరకు అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. మిథున రాశిలో జన్మించిన వ్యాపారస్తులకి పూర్తిగా యోగ కాలం అని చెప్పుకోవాలి. అంటే ఏ వ్యాపారం చేసినా సరే బ్రహ్మాండమైన లాభాలు వస్తాయి. హోల్సేల్ వ్యాపారం, రిటైల్ వ్యాపారం అన్ని విధాలుగా లాభాలను కలిగిస్తాయి. ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితాన్ని పొందుతారు. మీరు కొంతవరకు ఆశిస్తే దానికంటే రెట్టింపు లాభం అనేది వ్యాపార రంగంలో వాళ్ళకు వస్తుంది. అలాగే నూతన అవకాశాలు పెరుగుతూ ఉంటాయి. కొత్త కొత్త వ్యాపారాలు మళ్ళీ ప్రారంభించే యోగం కూడా ఉంది. జాయింట్ వ్యాపారాలు విశేషంగా ఫలిస్తాయి. మిథున రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా 2024 సంవత్సరంలో పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తే పార్ట్నర్షిప్లో బ్రహ్మాండమైనటువంటి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా ప్రైవేటు, ప్రభుత్వ రంగాల్లో ఉన్నటువంటి కాంట్రాక్టర్లకి కొత్త కొత్త కాంట్రాక్టర్లు లభిస్తాయి. బ్రహ్మాండమైనటువంటి వృద్ధి, డెవలప్మెంట్ ఏర్పడుతుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళకి తిరుగుండదు. రియల్ ఎస్టేట్ వాళ్ళకి పట్టిందల్లా బంగారంలా ఉంటుంది.
రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళు కోట్లల్లో వ్యాపారం చేసి లాభాలు పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే సరుకు నిల్వ చేసి అమ్మే వాళ్ళకు కూడా విశేషమైన లాభాలు కనిపిస్తున్నాయి. అంటే రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, స్పెక్యులేషన్ అంటారు. ఈ స్పెక్యులేషన్ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా విశేషమైన లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి మీ అంచనాలకు తగ్గట్టుగా ఫలితాలు వస్తాయి. షేర్ మార్కెట్ అనేది గ్యాంబ్లింగ్, ఒకసారి అప్ ఉంటుంది, ఒకసారి డౌన్ ఉంటుంది. కానీ మిథున రాశి వాళ్ళకు మాత్రం వాళ్ళ ఎస్టిమేషను, వాళ్ళ క్యాలిక్యులేషన్ పరంగా షేర్ మార్కెట్ అనేది పీక్స్లో ఉంటుంది, బ్రహ్మాండమైనటువంటి లాభాలు వస్తాయి. రైస్ మిల్లర్లకు కూడా పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే మొత్తం మీద పరిశీలిస్తే 2024 సంవత్సరంలో మిథున రాశి వాళ్ళు ఏ వ్యాపారంలో ఉన్నా సరే ఆ వ్యాపారంలో తిరుగుండదు, అమోఘమైనటువంటి విజయాలను అందిపుచ్చుకుంటారు. కర్కాటక రాశి వ్యాపారస్తులకి చాలా లాభదాయకమైనటువంటి కాలం అని చెప్పుకోవాలి. మీరు ఏ వ్యాపారం చేస్తున్నా సరే అన్ని రకాల వ్యాపారస్తులకి లాభదాయకమైన కాలము, ఆశించినటువంటి లాభాలు పొందగలుగుతారు. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించి వాటిలో కూడా విజయాలు సాధిస్తారు. హోల్సేల్ రంగము, రిటైల్ రంగంలో ఉన్న వాళ్ళకి పూర్తిగా యోగదాయకంగా ఉంటుంది. అలాగే సరుకులు నిల్వ చేసి అమ్మే వాళ్ళకి మంచి లాభాలు వస్తాయి. రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొంటాం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, స్పెక్యులేషన్ అంటారు. ఈ స్పెక్యులేషన్ రంగం వాళ్ళకు కూడా మంచి లాభాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువగా లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లు చేసే వాళ్ళకు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ సంవత్సరం కర్కాటక రాశి వాళ్ళు పార్ట్నర్షిప్ బిజినెస్ చేసుకోవచ్చు, పార్ట్నర్షిప్లో ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకోవచ్చు. దానివల్ల మంచి లాభాలు పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. గత సంవత్సరం కంటే షేర్ మార్కెట్లో పార్ట్నర్షిప్ బిజినెస్లో బ్రహ్మాండమైనటువంటి లాభాలు కలిగే అవకాశం కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే స్థిరాస్తుల్ని వృద్ధి చేయగలుగుతారు. ప్రాపర్టీస్, ఎసెట్స్ డెవలప్ చేయడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే విలువైనటువంటి స్థలాలు కొనుక్కుంటారు, పొలాలు కొనుక్కునే యోగం ఉంది. అలాగే కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి లాభాలు వచ్చే విధంగా కాంట్రాక్ట్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి యోగదాయకమైన కాలము. రియల్ ఎస్టేట్ రంగంలో బ్రహ్మాండమైన డీల్స్ వచ్చి లాభాలు బాగా పొందే యోగం కనిపిస్తుంది. అదేవిధంగా రైస్ మిల్లర్స్ కూడా లాభమే. రైస్ మిల్లర్స్లో కూడా చాలా వరకు ధనలాభాన్ని పొందుతారు. హోటల్ బిజినెస్ చేసే వాళ్ళకి విపరీతమైన లాభం కలిగే సూచనలు ఉన్నాయి. అంటే మొత్తం మీద పరిశీలిస్తే కర్కాటక రాశి వ్యాపారస్తులకి బాగా లాభదాయకమైనటువంటి కాలం అని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. తదుపరి సింహరాశి. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారస్తులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే ఆశించినంత లాభాలు కాకుండా కొంచెం తక్కువ లాభాలు వస్తూ ఉంటాయి.
సింహరాశి వ్యాపారస్తులకు నష్టాలైతే రావు, కానీ అద్భుతమైన స్థాయిలో లాభాలు మాత్రం ఆశించరాదు. సాధారణ స్థాయిలో మాత్రమే లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే సిమెంటు వ్యాపారము, ఇనుము వ్యాపారము, ఇసుక వ్యాపారము చేసే వాళ్ళకి మాత్రం బ్రహ్మాండమైనటువంటి రాణింపు ఉంటుంది. ఈ వ్యాపారాల్లో ధనం బాగా వచ్చే సూచనలు ఉన్నాయి. బంగారము, వెండి వ్యాపారాలు చేసే వాళ్ళకి మాత్రం సాధారణమైనటువంటి లాభాలు వస్తాయి. సరుకులు నిల్వ చేసి అమ్మేవాళ్ళు, అంటే రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, ఇలా స్పెక్యులేషన్ చేసే వాళ్ళకు కూడా సాధారణమైనటువంటి లాభాలే వస్తాయి. అలాగే ప్రభుత్వ, ప్రైవేటు కాంట్రాక్టుదారులకి బిల్లుల రాకపోకల విషయంలో కొద్దిపాటి ఆలస్యం ఏర్పడుతూ ఉంటుంది. అయినప్పటికీ అంతిమంగా మాత్రం పెండింగ్లో ఉన్న బిల్లులన్నీ క్లియర్ చేసుకోగలుగుతారు. కొత్త కొత్త కాంట్రాక్టులు కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వాళ్ళకు వస్తాయి. అయినప్పటికీ మీరు ఊహించిన సమయంలో కాకుండా కొంత ఆలస్యంగా కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వాళ్ళకు కాంట్రాక్టులు వచ్చే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు చాలా బాగుంది. సింహరాశి వాళ్ళు రియల్ ఎస్టేట్ చేస్తే మాత్రం మీరు ఆశించిన స్థాయిలో రియల్ ఎస్టేట్ రంగంలో లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. గృహ నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా అనుకూలంగానే ఉంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు సింహరాశి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఆ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చాలా వరకు లాభాలు పొందే సూచనలు ఉన్నాయి. రైస్ మిల్లర్లకు కూడా లాభాలే కనిపిస్తున్నాయి. అంటే దాదాపుగా అన్ని రంగాలు పరిశీలిస్తే అన్ని రంగాలలో కూడా లాభాలే ఉంటున్నాయి. కానీ ఆ లాభాలు అత్యధిక స్థాయిలో కాకుండా సాధారణ స్థాయిలో ఉంటాయి. సాధారణ లాభాలను వ్యాపారస్తులు సింహరాశి వాళ్ళు 2024లో పొందగలుగుతారని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు కన్యారాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా బాగానే ఉంటుంది. వ్యాపార రంగంలో అనుకూలత అనేటటువంటిది ఉంటుంది. కొన్ని ప్రత్యేకమైనటువంటి రంగాల్లో ఎక్కువ అనుకూలత ఉంటుంది. ఇనుము వ్యాపారం చేసేవాళ్ళు, ఇటుక వ్యాపారం చేసేవాళ్ళు, సిమెంటు వ్యాపారం చేసేవాళ్ళు, కంకర వ్యాపారం చేసేవాళ్ళు, ఈ వ్యాపారస్తులకైతే అనుకూలత అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సరుకు నిల్వ చేసి అమ్మే వాళ్ళకి రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, ఇలాంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి కొద్దిగా అనుకూలత తక్కువ ఉంటుంది. అయినప్పటికీ లాభాలే వస్తాయి. కిరాణా వ్యాపారం చేసే వాళ్ళకు కూడా దాదాపుగా ఆశించిన స్థాయిలోనే లాభాలు వస్తూ ఉంటాయి. ఫైనాన్స్ రంగంలో ఉన్న వాళ్ళకు మాత్రం ఆశించిన స్థాయి కంటే కొంచెం తక్కువ లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కాంట్రాక్టుదారులకు చాలా వరకు అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. వెండి బంగారం వ్యాపారాలు చేసే వాళ్ళకు మాత్రం అనుకున్న స్థాయిలో లాభాలు రాకుండా కొంచెం తక్కువ స్థాయిలో లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు బ్రహ్మాండంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకు మాత్రం మీరు ఆశించిన స్థాయిలోనే ధనం వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే జాయింట్ వ్యాపారాలు చేసే వాళ్ళకు మాత్రం కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి కన్యా రాశి వాళ్ళు కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేసుకోవాలంటే 2024లో పార్ట్నర్షిప్లో కాకుండా ఇండిపెండెంట్గా బిజినెస్లు స్టార్ట్ చేసుకోవటం మంచిది. అలాగే హోల్సేల్ రంగము, రిటైల్ రంగంలో కూడా చాలా వరకు అనుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి. బిల్డింగ్ నిర్మాణ పనులు చేసే వాళ్ళకి బాగా లాభాలు కనిపిస్తున్నాయి. అంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్.
ఈ బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు కనిపిస్తున్నాయి. రైస్ మిల్లర్లకు ప్రభుత్వ నిర్ణయాలన్నీ అనుకూలంగానే ఉంటాయి. అంటే మొత్తం మీద వ్యాపార రంగం కూడా కన్యారాశి వాళ్ళకి అనుకూలంగానే ఉంది. అయితే కొన్ని వ్యాపారాలు చేసే వాళ్ళకి ఎక్కువ లాభాలు వస్తాయి, మిగిలిన వ్యాపారాలు చేసే వాళ్ళకి సాధారణ లాభాలు వస్తాయి. లాభాలు రావటం మాత్రం జరుగుతుంది కాబట్టి వ్యాపార రంగం కన్యారాశి వాళ్ళకి అనుకూలంగానే ఉంది. తులారాశి వ్యాపారస్తులకి 2024 సంవత్సరంలో అన్ని విధాలుగా లాభదాయకంగా ఉంటుంది. ఆశించిన మేరకు లాభాలు పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించి విజయాలను అందిపుచ్చుకోగలుగుతారు. హోల్సేల్ వ్యాపారులకి, రిటైల్ వ్యాపారులకి పూర్తిగా అనుకూల ఫలితాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. జాయింట్ వ్యాపారులకు కూడా చాలా బాగుంటుంది. అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళకి బ్రహ్మాండంగా లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకు కూడా పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి కోట్లల్లో టర్నోవర్ వచ్చే అవకాశం కూడా ఈ సంవత్సరం ఎక్కువగా కనిపిస్తుంది. కాంట్రాక్ట్ చేసే వాళ్ళకు కూడా చాలా లాభాలు కనిపిస్తున్నాయి. కొత్త కొత్త కాంట్రాక్ట్స్ వచ్చి మంచి సక్సెస్ సాధించే యోగం ఉంది. అలాగే నూతన కాంట్రాక్టులు వచ్చి బిల్లులు కూడా సకాలంలో వచ్చే యోగం ఉంది. బంగారం వెండి వ్యాపారులకు మాత్రం సాధారణ స్థాయిలో లాభాలు వస్తాయి. అంటే అద్భుతమైన లాభాలు రావు, కానీ గోల్డ్ బిజినెస్, సిల్వర్ బిజినెస్ చేసే తులారాశి వాళ్ళకి సామాన్యమైన లాభాలు మాత్రం ఖచ్చితంగా వస్తాయి. అలాగే సరుకు నిల్వ చేసే వ్యాపారం చేసేవాళ్ళు, అంటే స్పెక్యులేషన్, రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, ఈ స్పెక్యులేషన్ చేసే వాళ్ళకు మాత్రం విపరీతమైన లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. బిల్డింగ్ మెటీరియల్ చేసే వాళ్ళకు అనుకూలం, సాధారణ లాభాలు వస్తాయి. అలాగే రైస్ మిల్లర్లకు కూడా పూర్తిగా అనుకూల ఫలితాలు పొందటానికే ఈ సంవత్సరం అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. షేర్ మార్కెట్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. షేర్ మార్కెట్ మీరు ఊహించిన దానికంటే తులారాశి వాళ్ళకి బ్రహ్మాండంగా లాభాలు వస్తాయి. కాబట్టి ఎవరైనా ఆన్లైన్ ట్రేడింగ్, షేర్ మార్కెట్ చేసే వాళ్ళు ఉంటే తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. బ్రహ్మాండంగా షార్ప్ రైజ్ అవుతుంది. షేర్ మార్కెట్లో బాగా లాభాలు పొందుతారు. మొత్తం మీద పరిశీలిస్తే మీరు ఏ వ్యాపారాలు చేస్తున్నా కూడా తులారాశి వాళ్ళకి ఆ వ్యాపారాలన్నీ మంచి అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఇస్తున్నాయి. తదుపరి వృశ్చిక రాశి. ఇక వ్యాపార రంగం తీసుకుంటే ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కూడా లాభాలు కలిగేటటువంటి సూచనలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే లాభాలు అత్యుత్తమ స్థాయిలో కాకుండా కొంచెం తక్కువ స్థాయిలో లాభాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఫైనాన్స్ రంగంలో అప్పుడప్పుడు కొన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆ ఇబ్బందులు అధిగమించగలుగుతారు. రావాల్సిన ధనం అయితే సకాలంలో చేతికి వస్తుంది. హోల్సేల్ వ్యాపారం, రిటైల్ వ్యాపారం చేసే వాళ్ళకి పర్వాలేదన్నట్లుగా ఉంటుంది. అంటే లాభాలు వస్తాయి కానీ ఊహించిన స్థాయిలో కాకుండా కొంచెం తక్కువ స్థాయిలో లాభాలు వస్తాయి. ఇనుము వ్యాపారం, సిమెంటు వ్యాపారం, అలాగే ఇటుక వ్యాపారం చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది, మంచి లాభాలు వస్తాయి. అదేవిధంగా కాంట్రాక్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి, కాంట్రాక్టర్లకు కూడా చాలా బాగుంటుంది, లాభాలు వస్తాయి.
బిల్లులు సరైన సమయానికి వచ్చే సూచనలు ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి కొంచెం ఒడిదుడుకులు ఉన్నప్పటికీ అంతిమంగా విజయాలు అందిపుచ్చుకుంటారు. సరుకులు నిల్వ చేసి అమ్మే వాళ్ళకు కూడా లాభాలు వస్తాయి. అంటే రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, దీన్ని స్పెక్యులేషన్ అంటారు. ఈ స్పెక్యులేషన్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా లాభాలు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బిల్డింగ్ నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా చాలా వరకు అనుకూల ఫలితాలు కనిపిస్తాయి. అలాగే ఏదైనా సరే ఆలోచించి అడుగులు వేస్తే మాత్రం వ్యాపార రంగంలో తిరుగులేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి వ్యాపార రంగంలో కొద్దిగా ఒడిదుడుకులు ఉంటాయి, అయినప్పటికీ ధనపరంగా ఇబ్బందులు ఉండవు. ఏదో ఒక విధంగా లాభాలే వస్తాయి, కానీ ఆశించిన స్థాయిలో కాకుండా ఒక్కొక్కసారి కొంచెం తక్కువగా లాభాలు వస్తాయి. కాబట్టి వృశ్చిక రాశి వ్యాపారస్తులకి 2024 సంవత్సరంలో లాభాలే వస్తాయి కాబట్టి వ్యాపార రంగంలో అనుకూల ఫలితాలు అందిపుచ్చుకోవచ్చు. తీసుకుంటే ధనుసు రాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అన్ని రకాలైనటువంటి వ్యాపారాలు చాలా అద్భుతంగా సాగుతాయి. హోల్సేల్ వ్యాపారులు, రిటైల్ వ్యాపారులకు ఆదాయం చాలా చక్కగా ఉంటుంది. అలాగే బిల్డింగ్ మెటీరియల్కి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసే వాళ్ళకి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కాంట్రాక్టర్లకు కొత్త కొత్త కాంట్రాక్టులు కలిసి వస్తాయి. అలాగే షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి మాత్రం మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అంటే షేర్ మార్కెట్లో మాత్రం కొంచెం ఫ్లక్చుయేషన్స్ వచ్చే సూచనలు ఉన్నాయి, అప్రమత్తంగా ఉండాలి. అలాగే జాయింట్ వ్యాపారం చేసే భాగస్వాములకి సఖ్యత అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేయటానికి ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం పూర్తిగా బలం ఉందని చెప్పుకోవాలి. ధనలాభం పొందుతారు, పార్ట్నర్షిప్ చేసి మంచి లాభాలు పొందే యోగం ఉంది. ఇనుము వ్యాపారం, స్టీలు వ్యాపారం, ఇసుక వ్యాపారం, కంకర వ్యాపారం వీటిల్లో లాభాలు సాధారణంగా కనిపిస్తున్నాయి. అంటే ఊహించిన స్థాయిలో కాకుండా కొంచెం తక్కువ స్థాయిలో లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. అలాగే సరుకులు నిల్వ చేసి అమ్మే వాళ్ళకి మంచి లాభాలు కనిపిస్తున్నాయి. రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనుక్కోవటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, దీన్ని స్పెక్యులేషన్ అంటారు. స్పెక్యులేషన్ రంగంలో ఉన్న వాళ్ళకు మాత్రం బ్రహ్మాండమైనటువంటి లాభాలు కనిపిస్తున్నాయి. రైస్ మిల్లర్లకు కూడా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే మాత్రం కొన్ని కొన్ని వ్యాపారాలు తప్ప దాదాపుగా అన్ని వ్యాపారాల్లో కూడా వ్యాపార రంగం వాళ్ళకి విశేషమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మకర రాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం శని బలం వల్ల చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. ఏలినాటి శని ఉన్నప్పటికీ శని స్వక్షేత్రగతుడై ఉండటం వల్ల చాలా వరకు మకర రాశికి యోగిస్తూ ఉంటాడు. కాబట్టి బంగారం, వెండి వ్యాపారం చేసే వాళ్ళకి ఆగస్టు నెల తర్వాత నుంచి మకర రాశి వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. ఆగస్టు వరకు కొంతవరకే లాభాలు వస్తాయి, ఆగస్టు తర్వాత మంచి లాభాలు వస్తాయి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి సమయం. రియల్ ఎస్టేట్ రంగంలో బ్రహ్మాండంగా ధనలాభం గడించే అవకాశం మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఉంది. అలాగే బిల్డింగ్ మెటీరియల్ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం పూర్తి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా సరుకులు నిల్వ చేసి అమ్మే వాళ్ళకు కూడా విశేషమైన లాభాలు కనిపిస్తున్నాయి. అంటే రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, స్పెక్యులేషన్. ఈ స్పెక్యులేషన్ చేసే వాళ్ళకు కూడా పూర్తిగా లాభాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ కాంట్రాక్ట్ వర్కర్లకు కూడా బిల్స్ త్వరగా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త కొత్త కాంట్రాక్టులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాయింట్ వ్యాపారస్తులు భాగస్వాములతో సఖ్యత వల్ల వ్యాపారంలో రాణిస్తారు. మకర రాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం పార్ట్నర్షిప్ బిజినెస్ చాలా అద్భుతంగా ఉంటుంది. పార్ట్నర్షిప్ చేస్తే మంచి లాభాలు వచ్చే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఆగస్టు వరకు ఒక మాదిరి లాభాలు వచ్చినా సెప్టెంబర్ నుంచి షేర్ మార్కెట్ పీక్స్లోకి వెళుతుంది. సెప్టెంబర్ నుంచి మంచి ప్రయోజనాలు అందిపుచ్చుకుంటారు. హోల్సేల్ వ్యాపారులకు, రిటైల్ వ్యాపారులకు కూడా మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం మంచి లాభాలు కనిపిస్తున్నాయి. రైస్ మిల్లర్లకు కూడా పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే మకర రాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. వ్యాపార రంగంలో తిరుగులేని విజయాలు అందిపుచ్చుకొని వ్యాపార పరంగా 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతారని చెప్పటంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ సంవత్సరం వ్యాపారులకి కుంభరాశి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. వ్యాపార రంగంలో మీరు ఊహించిన దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. ఆగస్టు వరకు విపరీతమైనటువంటి ధనలాభం, రెట్టింపు ధనలాభం వ్యాపార రంగంలో కలిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉన్న వాళ్ళు మాత్రం కొద్దిగా ఎప్పుడైనా ఒకసారి వాహన ప్రమాదం జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి వాహనాలకు సంబంధించినటువంటి ఆ ప్రయాణాలన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. వెండి బంగారం వ్యాపారస్తులకి లాభాలు వచ్చినప్పటికీ ఆశించిన స్థాయిలో కంటే కొంచెం తక్కువ లాభాలు వస్తూ ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న కుంభరాశి వాళ్ళకు మాత్రం బ్రహ్మాండమైనటువంటి లాభాలు వస్తాయి. మీరు ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు వస్తూ ఉంటాయి. సరుకు నిల్వ చేసి అమ్మే వాళ్ళకి చాలా వరకు లాభాలే వస్తాయి. అంటే రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, స్పెక్యులేషన్ చేసే వాళ్ళకు కూడా లాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. అలాగే స్పెక్యులేషన్ చేసే వాళ్ళకి మీరు ఊహించిన దానికంటే రెండింతల లాభాలు వచ్చే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాంట్రాక్ట్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా లాభాలు వస్తాయి. అలాగే బిల్లులు సమయానికి రావటం కొంచెం జాప్యం అయినప్పటికీ అంతిమంగా బిల్లులు వస్తాయి, డబ్బులు అనేవి వస్తాయి. కాబట్టి కాంట్రాక్ట్ రంగంలో కూడా అనుకూల ఫలితాలు వస్తాయి. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే షేర్ మార్కెట్లో ఫ్లక్చుయేషన్స్ కుంభరాశి వాళ్ళకి ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి. కాబట్టి మార్కెట్ ప్రభావాన్ని బట్టి నిర్ణయం తీసుకుంటూ షేర్ మార్కెట్ బిజినెస్ చేయటం మంచిది. పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తే కొద్దిగా ఇబ్బందులు వస్తాయి. కాబట్టి కుంభరాశి వ్యాపారస్తులు ఈ సంవత్సరం పార్ట్నర్షిప్ బిజినెస్ కాకుండా ఇండిపెండెంట్గా బిజినెస్ చేస్తే మాత్రం బిజినెస్లో తిరుగులేని విజయాలను నమోదు చేస్తారు. రైస్ మిల్లర్లకి పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మొత్తం మీద పరిశీలిస్తే 1, 2 వ్యాపారాలు తప్ప దాదాపు అన్ని వ్యాపారాలలో కూడా లాభాలు అనేటటువంటివి వస్తాయి. 2024 సంవత్సరంలో కుంభరాశి వాళ్ళకి వ్యాపార పరంగా మంచి సత్ఫలితాలు కలిగేటటువంటి యోగాలు కనిపిస్తున్నాయి. తదుపరి మీనరాశి.
ఇక వ్యాపార రంగం విషయానికి వస్తే, వ్యాపార రంగంలో అయితే చాలా ఆశ్చర్యంగా పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. ఎందుకంటే ఏ వ్యాపారం ప్రారంభించినా ఆ వ్యాపారంలో మీరు ఊహించిన దానికంటే మీనరాశి వాళ్ళు రెట్టింపు స్థాయిలో ధనలాభాన్ని పొందుతారు. వ్యాపారం మూడు పువ్వుల ఆరు కాయలుగా ద్విగుణీకృతం చెందుతూ ఉంటుంది. ఆశించిన దానికంటే ఎక్కువ లాభాలు పొందుతూ ఉంటారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. స్థిరాస్తులు ఏర్పాటు చేసుకుంటారు. ఖచ్చితంగా మీనరాశి వ్యాపారస్తులు ఈ సంవత్సరం బాగా ప్రాపర్టీస్ కొనేటటువంటి యోగం కనిపిస్తోంది. హోల్సేల్ వ్యాపారం, రిటైల్ వ్యాపారం చేసే వాళ్ళకి పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. బంగారము, వెండి, ఇనుము, ఇటుక, ఇసుక, సిమెంటు, కంకర, బిల్డింగ్ మెటీరియల్స్ ఇవన్నీ వ్యాపారాలు చేసే వాళ్ళకి ఈ సంవత్సరం విపరీతమైనటువంటి లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ధనపరంగా చాలా బాగా కలిసి వస్తుంది. కాంట్రాక్టుదారులకైతే సరైన సమయంలో బిల్స్ చేతికి రావటం వల్ల విపరీతంగా లాభాలు వస్తాయి. నూతన కాంట్రాక్టులు వచ్చేటటువంటి యోగం కూడా ఉంది. షేర్ మార్కెట్లో ఉన్న వాళ్ళైతే గతంలో పోగొట్టుకున్నటువంటి డబ్బులు మొత్తం కూడా మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరం పొందే యోగం ఎక్కువగా ఉంది. షేర్ మార్కెట్లో మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరం పీక్స్ చూస్తారు. సహజంగా ఫ్లక్చుయేషన్స్ ఉండేటటువంటి షేర్ మార్కెట్లో, ఆన్లైన్ ట్రేడింగ్లో మీనరాశి వాళ్ళు ఈ సంవత్సరం ఒక్కసారిగా విపరీతమైనటువంటి ధనయోగాన్ని పొంది మీరు ఇంతకుముందు సంవత్సరాల్లో పోగొట్టుకున్నది కూడా ఈ సంవత్సరం తిరిగి పొందేటటువంటి యోగం ఎక్కువగా కనిపిస్తోంది. అలాగే సరుకులు నిల్వ చేసి అమ్మే వాళ్ళకి విశేషమైన లాభాలు కనిపిస్తున్నాయి. అంటే రేటు తక్కువ ఉన్నప్పుడు సరుకు కొనుక్కోవటం, రేటు వచ్చాక సరుకు అమ్మటం, స్పెక్యులేషన్. ఈ స్పెక్యులేషన్ చేసే వాళ్ళకి ఊహించని విధంగా లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. రైస్ మిల్లర్లకి ప్రభుత్వపరమైనటువంటి నిర్ణయాల వల్ల పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మొత్తం మీద పరిశీలిస్తే మీనరాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం తిరుగుండదు, ఎదురుండదు. పట్టిందల్లా బంగారంలాగా మూడు పువ్వులు ఆరు కాయలుగా వ్యాపార రంగంలో అత్యద్భుతమైనటువంటి లాభాలను పొందుతారు. వ్యాపార రంగంలో వేరే స్థితికి ఎదగటానికి ఆస్కారం ఎంతగానో ఉంది. జ్యోతిష శాస్త్ర పరంగా ఒక వ్యక్తికి జాతక ఫలితాలు చెప్పేటప్పుడు రెండు రకాలుగా చూసి జాతక ఫలితాలు చెప్పాలి. మొదటిది గ్రహచారం, రెండవది గోచారం. గ్రహచారము అంటే అర్థం ఏంటంటే మీరు పుట్టినప్పుడు మీ date of birth, place of birth, time of birth ఈ మూడింటిని బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. ఆ జాతక చక్రంలో ఉన్నటువంటి గ్రహాల స్థానాలను బట్టి మీకు జాతకంలో గ్రహము యొక్క మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశ ఇలా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఏ వ్యక్తికైనా జాతకం చెప్పేటప్పుడు పుట్టిన జాతకము జన్మ కుండలిని బట్టి ఇప్పుడు నడుస్తున్నటువంటి మహాదశ, అంతర్దశ, ప్రత్యంతర్దశలను బట్టి జాతకం చెప్తే దాన్ని గ్రహచార ఫలితము అనే పేరుతో పిలుస్తారు. రెండవది గోచార ఫలితం. గోచార ఫలితము అంటే అర్థం ఏంటంటే ప్రధాన గ్రహాలైనటువంటి గురువు, శని, రాహువు, కేతువు ఈ 4 గ్రహాలు మీ రాశికి ఎలా సంచారం చేస్తున్నాయో చూసి దాన్ని బట్టి జాతక ఫలితం చెప్తే దాన్ని గోచార ఫలితము అనే పేరుతో పిలుస్తారు. ఎప్పుడైనా సరే జ్యోతిష శాస్త్రపరంగా గోచార ఫలితం కంటే గ్రహచార ఫలితానికే ఎక్కువ ప్రాధాన్యత చెప్పటం జరిగింది. అంటే మీరు పుట్టిన date of birth, place of birth, time of బర్త్ను బట్టి మీకు వచ్చేటటువంటి జాతక చక్రము, జన్మ కుండలి, దాన్ని బట్టి మీకు నడుస్తున్నటువంటి దశను చూసి దాన్ని బట్టి చెప్పేటటువంటి ఫలితమే మీకు ఎక్కువ ప్రభావాన్ని కలిగింపజేస్తుంది. ఇలా గోచార పరంగా అంటే మీ జన్మరాశికి గ్రహాల సంచారాన్ని బట్టి చెప్పేటటువంటి రాశి ఫలితం అనేది తక్కువ ఫలితాన్నే తెలియజేస్తుంది. జ్యోతిష శాస్త్ర పరంగా 60% ఫలితం గ్రహచారం అంటే మీ జాతక చక్రం బట్టి చెప్పాలి. 40% ఫలితం గోచారం అంటే మీ రాశిని బట్టి చెప్పే ఫలితం చెప్పాలి. అంతేకాకుండా గ్రహచార ఫలితం అనేది ఎక్కువ కాలం ఉంటుంది. చాలా కాలం పాటు మీ జాతక ఫలితం ఎలా ఉంటుందని చెప్పేది గ్రహచారం. అలా కాకుండా ప్రస్తుతము కొద్ది నెలల పాటు ఎలా ఉంటుందని చెప్పేది గోచార ఫలితం. ఏ రకంగా చూసినా గోచార ఫలితం అంటే మీ జన్మరాశిని బట్టి చెప్పే ఫలితం కంటే గ్రహచార ఫలితం మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి చెప్పే ఫలితమే ఎక్కువ ఫలితాలను ఇస్తుందని, ఖచ్చితమైన ఫలితాలను ఇస్తుందని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఇప్పుడు చెప్పబడినటువంటి సంవత్సర ఫలితాలు ఏ రాశి వారికైనా కేవలం 40% మాత్రమే ప్రభావాన్ని కలిగిస్తాయి. మిగిలిన 60% ఫలితాలు మీ వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటాయి. కాబట్టి ఈ ద్వాదశ రాశులలో ఏ రాశి వాళ్ళకైనా సరే మా రాశి ఫలితం బాలేదన్న భయము వద్దు, మా రాశి ఫలితం అద్భుతంగా ఉందన్న విపరీతమైన ఆనందము వద్దు. ఈ రాశి ఫలితాలు కొంతవరకు మాత్రమే ప్రభావాన్ని కలిగింపజేస్తాయి. ఒక 40% వరకు రాశి ఫలితాన్ని బట్టి మీరు చూసుకొని ముందడుగు వేయవచ్చు. పూర్తిగా మీ జాతక ఫలితం తెలుసుకోవాలంటే గ్రహచార ఫలితం, మీ వ్యక్తిగత జాతక ఫలితాన్ని బట్టి మీరు పూర్తి జాతకాన్ని తెలుసుకోవాలి. కానీ ఈ సంవత్సర ఫలితాలు, ఇప్పుడు చెప్పబడినటువంటి ఈ సంవత్సర ఫలితాలు 40% వరకు మీకు ఫలితాలను ఇస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. ఏవైనా చెడు ఫలితాలు రాశి ఫలితాల్లో ఉన్నప్పటికీ మీ వ్యక్తిగత జాతకం బాగుంటే ఈ చెడు ఫలితాలు పెద్దగా ప్రభావాన్ని ఇవ్వవు. మంచి ఫలితాలు మాత్రం రాశిని బట్టి ఉంటే అవి ఖచ్చితంగా మీకు వస్తాయి. ఇలా ఎప్పటికప్పుడు జ్యోతిష శాస్త్ర పరంగా అన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే మా machiraju bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.